యూకేకి చెందిన ఓ మహిళ పొరపాటున ఓ బ్యాగ్ పారేసింది. అందులో తన మాజీ భాగస్వామి హార్డ్ డ్రైవ్ ఉంది. అది పారేసినప్పుడు అందులో 8000 బిట్ కాయిన్లు ఉన్నాయి. ఇప్పుడు వాటి విలువ 569 మిలియన్ పౌండ్లు, అంటే దాదాపు 5,900 కోట్లు. దీంతో ఇప్పుడు ఆ హార్డ్ డ్రైవ్ కోసం వెతకటం మొదలుపెట్టారు. అసలు విషయం తెలిసాక ఆమె మాజీ ప్రియుడు గుండె ఆగినంత పనైంది. ఎందుకంటే హార్డ్ డ్రైవ్ ఉన్న ఆ బ్యాగ్ వేల్స్లోని న్యూపోర్ట్లో చెత్త డంపింగ్ యార్డ్లో 1,00,000 టన్నుల చెత్త కింద ఉందట. అయినప్పటికీ దాన్ని తీసుకునే తీరతానంటున్నాడు ఆమె మాజీ పార్ట్నర్. ఆమె పేరు హాల్ ఫినా ఎడ్డీ ఇవాన్స్. ఒకప్పుడు జేమ్స్ హోవెల్స్తో కలిసి జీవించేది. ఈ క్రమంలో ఒకరోజు ఇంటిని శుభ్రం చేస్తూ చెత్తనంతా ఓ సంచిలో వేసి జేమ్స్ చేతికిచ్చి పడేయమన్నాడు. అతడు చెప్పాడు కదా అని దాన్ని తీసుకెళ్లి బయటపడేసింది. అయితే ఆ చెత్త సంచిలోకి పొరపాటున హార్డ్ డ్రైవ్ కూడా వెళ్ళిపోయింది. ఆ విషయాన్ని ఇద్దరూ గుర్తించలేకపోయారు. అసలు విషయం తెలిసాక ఇప్పుడు ఇద్దరూ గుండెలు బాదుకుంటున్నారు. అయితే ఇప్పటికే జరగాల్సిన నష్టం జరిగిపోయింది. 1,00,000 టన్నుల చెత్త కిందకు అది చేరుకుంది. అయితే ఈ విషయంలో తమ తప్పేమీ లేదని ఇవాన్స్ చెప్తోంది. అతడు దానిని ఎలాగైనా పట్టుకుంటాడని ఆశాభావం వ్యక్తం చేసింది. హార్డ్ డ్రైవ్ దొరికినా అందులో నుంచి తనకొక్క రూపాయి కూడా అవసరం లేదని చెప్పుకొచ్చింది. ఈ విషయం గురించి అతడు పదే పదే మాట్లాడటం మానేస్తే చాలని, అది అతడి మానసిక ఆరోగ్యానికే మంచిదని సలహా ఇచ్చింది. మరోవైపు హోవెల్స్ ఎట్టి పరిస్థితుల్లోనూ పోయిన హార్డ్ డ్రైవ్ను తిరిగి సొంతం చేసుకోవాలన్న పట్టుదలతో ఉన్నాడు. అందుకోసం ప్రయత్నాలు ప్రారంభించాడు. ఆ చెత్త వద్దకు తనను చేరుకోనివ్వకుండా చేస్తున్నారంటూ న్యూపోర్ట్ సిటీ కౌన్సిల్పై న్యాయ పోరాటం ప్రారంభించాడు. ఆ bit coins విలువ రోజురోజుకి పెరుగుతోందని చెప్పుకొచ్చాడు. ఆ డ్రైవ్ తన చేతికి చిక్కి డబ్బుగా మారాక అందులో 10% న్యూపోర్ట్ను దుబాయ్ లేదంటే లాస్ వేగాస్లా అభివృద్ధి చేసేందుకు విరాళంగా ఇస్తానని ప్రకటించాడు. మరోవైపు పర్యావరణాన్ని దృష్టిలో పెట్టుకుని టన్నుల కొద్దీ చెత్తను తవ్వి తీయటం సాధ్యం కాదని న్యూపోర్ట్ సిటీ కౌన్సిల్ చెప్తోంది.